హాయ్ అండి అందరికీ, మన తెలంగాణ స్పెషల్ బోనాల పండుగ వచ్చేసింది. ఇప్పుడు నేను బోనం ఎలా చేశానో మీకు చూపిస్తాను. ముందుగా మనము బోనంకి కొద్దిగా ఆయిల్ రాసేసుకోవాలి. మొత్తం ఆయిల్ రాసేసుకొని ఒక జిల్లెడ తీసుకొని దానిపైన పసుపు వేసి బిందెకు మొత్తము పట్టించేసేయాలండి. ఇట్లా జిల్లెడలాగా జల్లుతూ ఉంటే ఇలా మంచిగా ఈవెన్గా వస్తుంది. తర్వాత దాంట్లో అమ్మవారిని రూపును గీసాను. చిన్న ఇయర్ బడ్ తీసుకొని అమ్మవారి రూపు గీసి దానిపైన కొద్దిగా ఆయిల్ వేసి మళ్ళీ కుంకుమతో వేసాను అనమాట. ఆ మధ్యలో కళ్ళల్లో కూడా కాటుక కంప్లీట్గా పెట్టేశాను. అమ్మవారి రూపు చాలా బాగా వచ్చింది. తర్వాత ఇంకొక వైపు స్వస్తికి వేశాను. సేమ్ అలాగా గీసుకొని మధ్యలో ఫోర్ డాట్స్ పెట్టుకొని మధ్యలో డాట్స్ పైన చెమ్కి వేశాను. చుట్టూ అంతా కుంకుమతో వేశాను. దీని తర్వాత ఇంకొక వైపు ఓంకారం వేశాను. అది కూడా చాలా బాగా వచ్చిందండి. ఒకవైపు అమ్మవారు, రెండు వైపుల స్వస్తికు, ఒకవైపు ఓంకారం, నాలుగు వైపులా వేశాను. పెద్దది కంప్లీట్ అయిపోయిన తర్వాత చిన్నది కూడా ఉండాలి కదా మనకి. చిన్న దానికి చిన్న అంటే మనకి ఎక్కువగా కనిపించదు కాబట్టి చిన్న చిన్నగా చేస్తున్నాను అనమాట. కుంకుమ మధ్యలో చెమ్కి వేసి ఇలా సింపుల్గా చేసేసాను. ఇది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు దాన్ని ఎలా వేపాకులతో చేస్తాము, దాని లోపల ఏమేమి వేస్తాము అనేది నెక్స్ట్ వీడియోలో చూద్దాము.